పొదిలి పట్టణంలోని ఓ సచివాలయంలో అందు ఏఎన్ఎంగా పనిచేస్తున్న విజయ ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన శనివారం నాడు చోటు చేసుకుంది. గత కొంతకాలంగా ఒక ఆశా కార్యకర్తతో విభేదాలు ఉన్న నేపథ్యంలో శనివారం నాడు ఆశా కార్యకర్త ఏఎన్ఎం విజయ మధ్య వివాదం జరిగినట్లు మాటామాటి పెరగటంతో మనస్తాపానికి గురైన విజయ అందుబాటులో ఉన్న మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నకు పాల్పడడంతో అది గమనించిన ఇతర సిబ్బంది హుటాహుటిన పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి ప్రథమ చికిత్స అందించడం జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు ప్రభుత్వ వైద్యశాలకు చేరుకుని స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
సంవత్సరాల ఆమె ఏఎన్ఎంగా పనిచేస్తున్న సచివాలయంలో తోటి అక్కడ ఉన్న ఆశా వర్కర్ తోటి గొడవ వల్ల మల్టిపుల్ ట్యాబ్లెట్స్ వేసుకొని ఇక్కడికి మింగేసి వచ్చింది. జ్వరం మాత్రలు, జలుబు దగ్గు మాత్రలు, గ్యాస్ మాత్రలు, కొన్ని రెండు రకాల యాంటీబయాటిక్, కాల్షియం ట్యాబ్లెట్స్ ఇలాంటివి. ప్రస్తుతానికి ఇప్పుడు మా అబ్జర్వేషన్లో ఉంది. ప్రాణాపాయం అయితే ఏం లేదు. నెక్స్ట్ ఏం గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ ఇట్లాంటివి వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అబ్జర్వేషన్లో పెట్టి ఉంచాను.